మన జీవితంలో శ్రమలు, వేదనలు, బాధలు మనకి కలిగినప్పుడు ఆ శ్రమను బట్టి, వేదనను బట్టి, బాధని బట్టి మనము ఆనందపడాలి. అదేంటి బాధ కలిగినప్పుడు ఆనందపడాలి అని అంటుంది ఏంటి అని అనుకుంటున్నారా? బైబిల్ అలాగే సెలవిస్తుంది. మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించును అని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. అవును, మన జీవితంలో మనకి ఏ శ్రమ అయినా, ఏ బాధ అయినా, ఏ ఇరుకైనా, ఇబ్బంది అయినా, ఏదైనా సరే మన జీవితంలో మనం ఎదుర్కొన్నప్పుడు అది మహా ఆనందమని భావించాలి అని వాక్యం సెలవిస్తుంది. మన శ్రమ వలన, మనకు కలిగిన పరీక్ష వలన ఓర్పును నేర్చుకుంటామంట. పరీక్ష ఓర్పును పుట్టించును. అంటే మనం ఏదన్నా శ్రమ, ఏ బాధైనా సరే కానీ వాటి వల్ల మనము ఓర్పును మన జీవితంలో నేర్చుకుంటాము అని వాక్యం సెలవిస్తుంది. విడిపించే దేవుడు, శ్రమలలో తోడై ఉండే దేవుడిని మనము ఆరాధిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా శ్రమ నుండి, బాధ నుండి, వేదన నుండి విడిపించే దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాము కాబట్టి ఏ శ్రమనైనా మనము ఆనందంగా భావిస్తూ లోకంలో కొనసాగుదాం. ఆమేన్.